సింహరాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది?
మంచి విషయమేనండి. ఈ యొక్క ఆషాఢ మాసం జూలై నెలలో సింహరాశి వారికి అంత అనుకూలంగా లేదండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏ పని చేసినా కూడా చికాకులతో కూడుకొని ఉంది.
ఉమ్, ఉమ్,
అంతేకాకుండా ఇంపార్టెంట్ పనులు ఏవైనా సరే వాటి జోలికి వెళ్ళకపోవడం మంచిది.
ఉమ్హు,
ఎవరైనా ఏదన్నా పెట్టుబడి పెట్టి ఏదైనా వ్యాపారం చేయాలనుకున్నారనుకోండి, ఈ మాసంలో చేయకపోవడం మంచిది.
ఉమ్, ఉమ్హు,
నష్టపోయే అవకాశమే ఎక్కువగా ఉంది.
ఉమ్హు,
ఆర్థిక పరంగా నష్టపోవడం అంటే పక్కన పెట్టేస్తే, ఆర్థికంగా నష్టపోవడమే కాకుండా ప్రతి రంగాలలో కూడా మోసపోయే అవకాశము ఉంది.
ఉమ్, ఉమ్,
దాంతోపాటు మానసికంగాను, అలాగే ఆర్థికంగాను, ఆరోగ్యపరంగా కూడాను ఇబ్బందులు పడే అవకాశాలే అధికంగా ఉన్నాయి.
ఉమ్, ఉమ్హు,
అందుకనేసి ఏ పనైనా చేసే ముందు ఆచితూచి అడుగు వేయడము, అలాగే మంచి చెడులు తెలుసుకొని, లేదంటే ఒక గైడెన్స్ ప్రకారంగా ఎవరైనా పెద్దల సలహా తీసుకొని, అది కూడా మంచి వాళ్ళ యొక్క సలహా తీసుకొని ఏదైనా సరే ఒక పని చేసే ముందు ఇది చేయొచ్చా చేయకూడదా అని తెలుసుకొని చేయడం మంచిది.
ఉమ్, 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 ఉమ్హు.
ఎందుకు అంటే చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడం కన్నా ముందే కాలకుండానే జాగ్రత్త పడితే బాగుంటుంది.
ఆకులు పట్టుకోవడం మంచిది కాదు, జాగ్రత్త పడాలి. ఉహు,
అయితే ఈ ఒక విషయమే కాకుండా దూర ప్రయాణాలు అసలు చేయకపోవడం మంచిది.
ఉమ్, ఉహు,
నష్టపోయే అవకాశం ఉంది. అలాగే ఏదైనా ప్రమాదాలకి గురి అయ్యే అవకాశము ఉంది.
ఉహు,
సమస్యలు ఏర్పడే అవకాశము ఉంది.
ఉహు,
వీటితో పాటు సంతాన విషయంలో కూడా చాలా జాగ్రత్త వహించాలి.
ఉహు,
వీళ్ళకు కూడా సంతాన నష్టం కలిగే అవకాశం ఉంది.
ఉమ్,
వీటితో పాటు మాతృమూలకంగా కానీ పితృమూలకంగా కానీ, అంటే ఈ రాశి వారికి తల్లిదండ్రుల విషయాల్లో కాస్త జాగ్రత్త తీసుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉహు.
లేదంటే సూతకాలు ఏర్పడే అవకాశం ఉంది.
అంటే స్వామి?
సూతక సూతకం అంటే తల్లిదండ్రులను కోల్పోయే అవకాశం కూడా కనపడుతుంది.
ఉహు, ఉమ్,
అందుకనేసి దానికి సంబంధించి ఈ రాశి వాళ్ళు వీటన్నిటి నుంచి
ఉమ్, ఉమ్,
బయటపడడానికి ఏం చేయాలంటే, నిండు కుండలో అన్నం తీసుకొని అది ఉదయమైనా సరే మధ్యాహ్నమైనా సరే నిండు కుండలో ఉన్నటువంటి ఒక ముద్ద తీసుకొని దాంట్లో నువ్వులు కలిపి
ఉమ్, ఉహు, ఉమ్, ఉమ్, ఉహు,
ఆ అన్న ముద్దని తల మీద నుంచి మూడు సార్లు ఇలా తిప్పి, రెండు సార్లు రివర్స్ తిప్పి, మూడు సార్లు కిందికి తీసేసి ఆ ముద్దని ఆవు కన్నా తినిపించాలి, లేదంటే కుక్కల కన్నా పెట్టాలి.
ఉమ్, ఉమ్, ఉహు, ఉమ్, ఉమ్,
ఇది కాకపోతే కాకుల కన్నా మనము మెడ మెడ పైన పెట్టేస్తామంటే ఒక ఆకులో, అది తమలపాకులో కానీ, రాగి ఆకులో కానీ, అరిటాకులో కానీ పైన పెట్టేసామంటే కాకులు వచ్చైనా తింటాయి.
అన్నం పెట్టాలి. హ్మ్. హుహు. హ్మ్. హుహు.
ఇవి తిన్నట్టయితే ఆల్రెడీ మన కర్మలన్నీ కూడా
హ్మ్. అవి తీసేసుకుంటాయి.
తీసేసుకుంటాయి.
హుహు.
ఇక్కడ మనము ముందే ఒక మాటలో చెప్పాలంటే పిండం పెట్టేసినట్టే. అంటే ఇంకా మనకు నష్టం జరగకుండానే మనం ఇవి అన్ని వీటి నుంచి తప్పించుకొని తిరుగుబాటు దన్నిటి సుమేనట్టుగా మన ఇంట్లో సూతకాలు కలగకుండా, మన ఇంట్లో ఎవరికి నష్టం జరగకుండా ఉండడానికి, మనకు కూడా నష్టం జరగకుండా ఉండడానికి ఈ రెమెడీ చేసినట్టయితే వాటి అన్నిటి నుంచి మనం బయటపడతాం.
హుహు. హ్మ్. హ్మ్. హుహు. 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 మరి పొలిటీషియన్స్‌కి గాని స్వామి, విద్యా రంగంలో ఉన్న వాళ్ళు, మాలాంటి యాంకర్ రంగంలో ఉన్న వాళ్ళు, సినీ రంగం వాళ్ళు, సో వీళ్ళందరికీ ఎలా ఉండబోతుంది స్వామి?
అవును. విద్యా విద్యార్థులకు వచ్చేటప్పటికి కొంచెం కష్టే ఫలి, కష్టపడితేనే వాళ్ళకు ప్రతిఫలం కలుగుతుంది.
హ్మ్. హుహు.
రెండోది సినీ రంగ రంగ కళాకారులకి ఏంటంటే వీళ్ళకు కూడాను అంతంత మాత్రమే, అంటే వాళ్ళు ఎంత శ్రమ పడినా ఎంత కష్టపడినా కూడా ప్రతిఫలం అనేది శూన్యం.
హ్మ్. హ్మ్. హుహు.
ప్రతిఫలం శూన్యం.
శూన్యం. హ్మ్.
కాస్త ఓర్పు ఓపికగా వెళ్ళడమే అంతే తప్ప వేరేమీ లేదు.
హ్మ్. హుహు.
తర్వాత రాజకీయ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఏంటంటే అధికమైనటువంటి నష్టాలు కలిగే అవకాశం ఉంది.
హ్మ్.
అంటే ఆస్తి వివాదాలు కానీ, అలాగే ఆర్థికంగా పెద్ద పెద్ద భారీగా నష్టపోయే అవకాశం కానీ, వీటితో పాటు ఆర్థిక పరంగానే కాకుండా ప్రజల యొక్క ప్రజలలో ప్రజలలో వ్యతిరేకత రావడం కానీ, వాళ్ళకన్నా పై అధికారుల వల్ల వీళ్లకు మాట మాటలు పట్టింపులు జరిగే అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్.
అంటే అవమానాలు ఎదురయ్యే అవకాశం ఉంది.
హుహు. హుహు.
కాబట్టి ఇటు ప్రజల్లోనూ అవమానాలు ఎదురయ్యే అవకాశం ఉంది.
హ్మ్.
అలాగే ఉన్న అటువంటి అధికారంలో ఉన్నటువంటి ఆ చుట్టూ అధికారుల వల్ల వాళ్ళ దగ్గర కూడా మా అవమానాలు పొందే అవకాశము ఉంది.
హ్మ్.
కాబట్టి వాటి నుంచి కూడా మనం బయటపడడానికి వీలైనంత వరకు ఈ రాశి వాళ్ళు
హుహు. హుహు.
గురిగింజలతోటి ఒక నూట ఎనిమిది గురిగింజలు, ఈ నూట ఇరవై ఎనిమిది నూట ఎనిమిది గురిగింజల్ని మనము ఒక ఎరుపు జాకెట్లో మూటగట్టి, అలాగే మనకు ఆదివారం రోజు కానీ మంగళవారం రోజు కానీ మన శరీరం మన శరీరం అంటే మన బాడీ ముందు తల నుంచి పై నుంచి కింది వరకు తగిలిచ్చి కిందికి మూడు సార్లు తీసేసి వాటిని హోమంలన్నా వేయడం కానీ, లేదంటే పారే నీళ్ళల్లో అన్నా వేయడం కానీ, అదే కాకపోతే ఆ గురింగింజల్ని పుట్టలో వేయడం కానీ జ చేసినట్టు అయితే ఆర్థికపరమైనటువంటి నష్టం జరగకుండా లాభం పొందే అవకాశము ఉంది.
హ్మ్. హుహు. హుహు. హ్మ్. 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 హుహు. హుహు.
అంటే ఆర్థిక నష్టం జరిగేది కాస్త లాభదాయకంగా సాగుతుంది ఒకటి.
హ్మ్. హుహు.
రెండోది అవమానాలు జరగకుండా వా ఎవరైతే అవమానించి ఉన్నారో గతంలో కూడా వాళ్ళ దగ్గర మళ్ళీ సన్మానం పొందే అవకాశాలు కూడా ఉన్నాయి.
హ్మ్. అవును స్వామి. అవకాశాలు ఉంటాయంటారా?
అంటే ఇవన్నిటిని శత్రు వినాశనము, నరదృష్టి ప్రక్షాళన, ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి కొరకై ఇది ఉపయోగపడుతుంది. ఇందాక చెప్పిన రెమెడీ ఇది చేసినట్లయితే చక్కగా కలిసి వస్తుంది. రెండోది, ఈ రాశిలో వాళ్ళకందరికీ కూడా ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇదే కాకుండా ఎవరితోనైనా సరే వీలైనంత వరకు శత్రుత్వానికి అవకాశం ఇవ్వద్దు. అంటే మన వీళ్ళు కూడా మాట్లాడేటప్పుడు
అంటే మిత్రత్వంగానే ఉండాలి. సో వాళ్ళని ఒప్పించకుండా మాట్లాడితే సరిపోతుంది అంటారా?
సరిపోతుంది వాస్తవం. మాట్లాడేటప్పుడు మనం జాగ్ర జాగ్రత్తగా చూసుకొని మాట్లాడడం మంచిది. అలాగే కోపతాపాలకి పోకూడదు, ఎందుకంటే వీళ్ళకే నష్టం జరిగే అవకాశం ఉంది. అంటే వీళ్ళే కోపడి వీళ్ళే నష్టపోయే అవకాశము ఎక్కువగా ఉంది కాబట్టి,
అంటే ఏ టైంలో వాళ్ళతో ఏం అవసరం వస్తుందో తెలియదు, అందుకని కొంచెం మాట కూడా కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి.
వస్తుందో కాబట్టి జాగ్రత్తగా నడుచుకోవడం మంచిది. భార్యాభర్తల మధ్య కూడా గొడవలు, కొట్లాట్లు జరిగే అవకాశం ఉంది. అందుకనేసి భార్యాభర్తల మధ్య కూడా అవగాహన కోసమై వీలైనంత వరకు అంటే మనము ప్రతిదానికి తొందరపాటు లేకుండా కొంచెం ఓర్పుగా మౌనంగా వెళ్ళడం మంచిది. ఎందుకంటే కాలం కలిసి రానప్పుడు మౌనంగా కూడా మనకు జీవితాన్ని మంచిది, జీవితం అనేది బా నష్టం నష్టం కలగదు.
మౌనంగా ఉండడమే మంచిదంటారు. బాగుంటుంది.
రెండోది వచ్చేసి మనకు ఎటువంటి నష్టాలు వాటిల్లవు. లాభం లేకపోయినా పర్వాలేదు కానీ నష్టం లేకుండా ఉంటే చాలు. కాబట్టి ఈ రెమెడీ చేసుకుంటే బాగుంటుంది,
అవును స్వామి, ఈ చికాకులు ఈ బాధలు ఏం లేకుండా సో మాట అదుపులో పెట్టుకొని మాట్లాడితే ఎలా ఉన్నా ప్రాబ్లం ఉండదు.
బాగుంటుంది. అవును.
సో
తర్వాత సింహరాశి వాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళతోటి ఎటువంటి పార్ట్నర్షిప్ పనికిరాదు. తర్వాత జ్యేష్ఠ మాసం అంటే ఆల్రెడీ వెళ్ళిపోయింది అనుకోండి.
అవును స్వామి.
సింహరాశి వాళ్ళకి జ్యేష్ఠ మాసం అనేది ప్రతి సంవత్సరం కూడా ఘాతు మాసం అన్నమాట. జ్యేష్ఠ మాసంలో ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ పనులు చేయకూడదు. పోయిన నెల జ్యేష్ఠ మాసమేనమాట. తర్వాత ఇదే కాకుండా ఈ రాశి వాళ్ళు శనివారం రోజున ఇంపార్టెంట్ పనులు చేయకూడదు. ఘాతువారము సింహరాశి వాళ్ళకి మంచిది కాదు.
శనివారం మంచిది కాదంటారు.
కాబట్టి ఇంపార్టెంట్ పనులు ఏదైనా సరే, అసలు చిన్న పనైనా సరే పెద్ద పనైనా సరే ఏదైనా సరే శనివారం రోజులు అసలు చేయకూడదు. ఎవరు? సింహరాశి వాళ్ళు. దీంతోపాటు మూలా నక్షత్రం వాళ్ళ మూలా నక్షత్ర జాతకులతోటి ఎటువంటి పార్ట్నర్షిప్ పనికిరాదు.
ఆహా!
అంటే వివాహం వివాహపరంగా జీవిత భాగస్వామి కావచ్చు, లేదా బిజినెస్ పరంగా పార్ట్నర్షిప్ కావచ్చు, లేదంటే ఫ్రెండ్షిప్ కావచ్చు. వీళ్ళతో ఎంత దూరం ఎంత దూరం ఉంటే అంత మంచిది. ఎవరితో? మూలా నక్షత్ర జాతకం.
మూలా నక్షత్రం వాళ్ళతో.
తర్వాత వీళ్ళకు మకర లగ్నము అనే ముహూర్తం బ్యాడ్ టైం అన్నమాట.
మకర లగ్నం.
మిగతా ముహూర్తాలన్నీ కూడాను బాగా కలిసి వస్తాయి.
బాగుంటాయి,
ఒక మకర లగ్నంలో ఇంపార్టెంట్ పనులు చేయకూడదు. మిగతా ముహూర్తాలన్నీ కూడా గుడ్ టైమ్స్ అన్నమాట, కలిసి వస్తాయి చక్కగా.
ధన్యవాదాలు గురుగారు, చాలా చక్కగా చెప్పారు.
సర్వే జన సుఖినో భవంతు.